Hi friends, NBK109 చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. ఈ చిత్రంలో మన యువనటుడు దుల్కర్ సల్మాన్ నటించబోతున్నాడు. మరి ఆయన పాత్ర ఏమిటి అన్న విషయానికి వస్తే ఈ చిత్రంలో ఆయన విలన్ కాదు. గతంలో వాల్తేరు వీరయ్య చిత్రంలో చిరంజీవి పక్కన రవితేజ ఎటువంటి పాత్రను పోషించారో ఆ విధంగానే ఈ NBK109 చిత్రంలో కూడా ఒక కీలక పాత్రలో యువనటుడు దుల్కర్ సల్మాన్ నటిస్తున్నాడు. గతంలో కూడా మీకు ఒక వీడియోలో దుల్కర్ సల్మాన్ గురించి వివరంగా తెలియజేశాను. ఇప్పుడు ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నారు నిర్మాతల బృందం. ఈ NBK109 చిత్రంలో దుల్కర్ సల్మాన్ మాత్రం ఒక ముఖ్యమైనటువంటి పాత్రలో, అది కూడా ఈ చిత్రానికి ఒక కీలక సన్నివేశంలో కీలక పాత్రలో నటించబోతున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఏది ఏమైనా చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దుల్కర్ సల్మాన్ నటించడం మాత్రం అభిమానులను ఒకంత ఆనందాన్ని ఇవ్వటమే కాకుండా ఈ చిత్రంపై అంచనాలను కూడా పెంచేశారు.